Hi, welcome to hashtag U. నేను మనోజ్. ఏపీలో పోలింగ్ ముగిసింది. సరే, వాళ్ళు గెలుస్తారని వీళ్ళు, వీళ్ళు గెలుస్తారని వాళ్ళు, ఎవరు గెలుస్తారని పక్కన పెడితే పెరిగిన ఓటింగ్ శాతంలో మహిళలు చాలా కీ రోల్ ప్లే చేశారు. సో ఈ ఇలాంటి సందర్భంలో మహిళలు ఎవరి వైపు ఉన్నారు? నిజంగా ఈ ఐదేళ్లలో వాళ్ళకి మంచి జరిగిందని చెప్పి వీళ్ళు అంత ధీమాతో ఉన్నారా? మహిళలు నిజంగా వైసీపీకి ఓటేశారా, లేదా మార్పు కావాలని చెప్పి కూటమికి ఓటేశారా? ఒక మీకు ఒక మంచి కంటెంట్ ఇస్తాను, వీడియో చివరి వరకు చూడండి. నాతో పాటు రవీంద్రబాబు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిజంగా ఫస్ట్ నుంచి కూడా ఏపీలో ఎలక్షన్ జరిగితే ఫోర్టీన్ కానీ, నాకు తెలిసి ఫోర్టీన్ ఒకటి, నైన్టీన్ ఒకటి, ఈ రెండు ఎలక్షన్స్లో ఉదయం పోలింగ్ జరిగితే సాయంత్రానికి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా, సరే ఎగ్జిట్ పోల్ విషయం పక్కన పెడదాము, పార్టీ అధినేతలకి గెలిచే అభ్యర్థులకి ఒక ఒక క్లియర్ పిక్చర్ కనపడేది. కానీ ఈసారి అలా కాదు. సో మళ్ళీ వీటిలలో వచ్చిన అనాలిసిస్ ఏంటి, మహిళా ఓటర్లే కీలకం అని చెప్పి. యాక్చువల్గా ఇప్పటివరకు నిజంగా చాలా వీడియోస్ వచ్చేసారు, మహిళలు ఎవరి వైపు ఉన్నారు, కొంతమంది వాళ్ళ వైపు ఉన్నారని, వీళ్ళు వీళ్ళ వైపు ఉన్నారు వాళ్ళు. కానీ నాకు క్లియర్ కట్ అనాలిసిస్ కావాలి సార్ దీనిపైన.
సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగిన ఎలక్షన్లో మహిళా ఓటర్లు పురుషుల ఓటర్ల కంటే ఎక్కువ ఉన్నారు, ఫస్ట్ పాయింట్. రెండోది, మహిళా ఓటర్ల ప్రభావితం చూపుతుంది ఎలక్షన్ మీద ఒకటి. రెండోది, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర కంట్రీస్ నుంచి భారీ ఎత్తున జాతరకు వచ్చినట్టు వచ్చి ఓటేశారు, అది ఒక ప్రభావం భారీగా చూపుతుంది. ఇలా రకరకాల ప్రభావాలు చూపుతా ఉన్నాయి ఈ ఎలక్షన్ జరిగిన ఎలక్షన్లో, అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో. అయినప్పటికీ మహిళల మీద ఎక్కువ ఫోకస్ అవుతుంది, మహిళా ఓటర్లు ఎటువైపు అనే అంశాన్ని పర్టికులర్గా మనం ఈ ఒక్క అంశాన్ని మాట్లాడుకుంటే, మహిళా ఓటర్లు ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు అందుకున్నారు కాబట్టి మాకు ఓట్లు వేసే అవకాశం ఉందని వాళ్ళ ధీమా.
అవును,
కానీ తెలుగుదేశం కూటమి ధీమా ఏమంటే, వాళ్ళు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ కానీ మహిళలకి చాలా అట్రాక్టివ్గా ఉన్నమాట వాస్తవం. Suppose for example free bus అనే ఒక స్కీమ్ మేనిఫెస్టోలు ఏదైతే పెట్టారో అది కూటమి తరఫున, అది కర్ణాటకలో బాగా క్లిక్ అయింది.
యా, కూటమి తరపున
తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఆదరణ వచ్చింది. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున అప్రిషియేట్ చేస్తున్నారు. చివరి ఆఖరికి అది ఏ దిశగా వెళ్ళిందంటే, ఈ ఫ్రీ బస్ స్కీమ్ వల్ల మెట్రో ట్రైన్కి కూడా ఎఫెక్ట్ పడుతుందన్న రాజకీయ కోణంలో కూడా దీన్ని చూసిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు తెలంగాణలో.
యా, అవును,
అంటే దాని అర్థం ఏమంటే, ఈ ఫ్రీ బస్ స్కీమ్ ఏదైతే ఉందో భారీగా క్లిక్ అయింది, చాలామంది మహిళల్ని అట్రాక్ట్ చేసింది. ఈ స్కీమ్ ఆంధ్రప్రదేశ్లో కూటమి, tdp కూటమి మేనిఫెస్టోలో పెట్టారు. సో అది ఒకటి బాగా అట్రాక్టివ్ మహిళలకి, దీనివైపు ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినట్టుగా మహిళలకి నెల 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 two thousand five hundred rupees ఇస్తామన్నారు. అది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఇచ్చిన స్కీమ్స్ కంటే అట్రాక్టివ్ ఉంది. వీటన్నిటిని పక్కన పెడితే ఈ తల్లి దీవెన అనే పథకం లేదా అమ్మఒడి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పథకం రెండింటిని కంపేర్ చేసుకుంటే వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ చైల్డ్ ఇస్తున్నారు, అది లిమిటేషన్ ఉంది. వీళ్ళు ఏమంటున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఫిఫ్టీన్ థౌజండ్. ఇది పెద్ద ఎత్తున పైసలు ఇంటికి చేరుస్తున్న కార్యక్రమం.
అవును.
ఏదేమైనప్పటికీ ఫ్రీ బీస్ అనేది అన్నిటికీ ఉచితంగా ఇచ్చుకొని పోవటాన్ని అనే దానికి నేను అగెనెస్ట్. విద్యా వైద్యం మాత్రమే ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వాలి అందరికీ. మిగతా అన్ని ఇచ్చుకుంటూ పోతున్నారు, ఒకరి మీద ఒకరు కాంపిటీషన్, పోటీ పోటీలుగా ఇస్తున్నారు ఈ సౌత్ ఇండియాలో స్టేట్స్ అన్నీ కూడా, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు.
అవును. అవును.
ఇందులో భాగంగా ఈ మేనిఫెస్టో tdp కూటమి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో చూసినా ఓటింగ్ సరళ కనుక మనం గమనించినట్టయితే ఈసారి మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున ఓటింగ్ పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చారు. ఎందుకు అంత పెద్ద ఎత్తున వచ్చారు? ఒకటి, కూటమి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో అట్రాక్టివ్ మహిళలకి చాలా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న అంశాలు. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు పరిశీలించినట్టయితే ఐదు సంవత్సరాల్లో ఈ గుండాయిజం, అరాచకం, విధ్వంసం, ఇది మహిళలు ఏ మహిళ కూడా ఆదరించరు, యాక్సెప్ట్ చేయరు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఓటింగ్ సందర్భంలోనే వైజాగ్ ఏరియాలో కంచెరపాలెం అనే దగ్గర tdp కి ఓటేశారని చెప్పి మహిళలను చూడకుండా నిర్దాక్షిణ్యంగా కొట్టారు. పెద్ద ఎత్తున హింస జరిగింది మహిళల మీద. సో ఇది కరెక్ట్గా ఎలక్షన్ రోజు జరిగింది. ఇటువంటి దాడులు మహిళల మీద మరీ ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో దాడులు జరగటం, ఈ why TDP కూటమి మేనిఫెస్టో అట్రాక్టివ్గా ఉండటం, ఓటింగ్ పర్సంటేజ్ మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనటం, night ten twelve eleven one వరకు కూడా ఉండి ఓటేయటం, ఈ పరిణామాలన్నీ గమనించినట్టయితే మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున tdp అలయన్స్ సైడ్ నిలబడ్డారు అనేది ప్రత్యక్షంగా గ్రౌండ్ రియాలిటీతో మనకు కనిపిస్తూ ఉంది.
అవును. అవును. లైన్లో నిలబడి.
ఈ పరిస్థితి చూసుకుంటే మహిళా ఓటర్లు tdp అలయన్స్ దగ్గర ఉన్నారు కాబట్టి tdp అలయన్స్ గెలవటానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కానీ ఇక్కడ వైసీపీ చెప్తుంది ఏంటంటే ఇన్నాళ్ళుగా ఐదేళ్లుగా మాతో మా దగ్గర నుంచి అటు కాపు నేస్తం కానివ్వండి, లేకపోతే అంటే థర్టీ టు ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో ఉన్న లేడీస్కి ఆసరా కింద ఎంతో కొంత ఇచ్చారు. ఇలాంటి ఓటు ఆ ఓట్ బ్యాంక్ మాకు ఎట్టి పరిస్థితుల్లో పోదు, క్రాస్ ఓటింగ్ కూడా పడి మాకే విన్ అవుతాం అని చెప్పేది వైసీపీ నేతలు చెప్తున్నమాట.
అదే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో స్కీమ్స్, దానికంటే ప్లస్ ఎక్స్ట్రా స్కీమ్ వీళ్ళు డిజైన్ చేయటం అట్రాక్టివ్ కాదా ఏ మహిళకైనా? వాళ్ళు ఇచ్చిన దానికంటే ప్లస్సే ఇస్తున్నారు వీళ్ళు, అది మోర్ అట్రాక్టివ్. ఒకటి, మరీ ముఖ్యంగా మహిళ మనోభావాలు దెబ్బతినటం, దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. వీటిని పరిశీలించిన ఓటింగ్కి ఎక్కువ మహిళలు పెద్ద ఎత్తున రావటం, ఓపెక్గా ఓటేయటం, ఇవన్నీ tdp అలయన్స్కి ఓటేశారనేది క్లియర్గా ఇండికేషన్ కనిపిస్తూ ఉంది. కాబట్టి మహిళా ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో tdp వైపు నిలిచారు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
సో ఇది ఎట్టి పరిస్థితుల్లో మహిళలు కూటమి వైపే ఉంటారు. వైసీపీ దగ్గర ఇన్నేళ్లలో కొన్ని వాళ్ళకి పథకాలు అందినా సరే tdp ఏదైతే tdp ప్రకటించిన కూటమి ప్రకటించిన మేనిఫెస్టో వైసీపీ కంటే డబుల్ ఇంపాక్ట్ చూపిస్తుందని, ఎట్టి పరిస్థితుల్లో మహిళలు కూటమి వైపే నిలుస్తారని, కూటమి నెగ్గుతుందని అంటున్నారు రవీంద్రబాబు గారు. ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtag u.